అందరికీ నమస్కారం. మన యూట్యూబ్ ఛానల్ ఇంతగా ప్రోత్సహిస్తున్న ప్రేక్షకులందరికీ కూడా ధన్యవాదాలు. మన ఇన్స్టాగ్రామ్ని అలాగే ఫేస్బుక్లో మనం పెట్టే వీడియోస్కి ఎంతగా సపోర్ట్ చేస్తున్న మీ అందరికీ కూడా ధన్యవాదాలు. మీ అందరికీ తెలియజేయండి ఏమనగా 4వ నెల 30వ తారీఖు 2025 సింహాచలం శ్రీ వరాలక్ష్మీ స్వామి చందనోత్సవం నిరూప దర్శనం కల్పిస్తున్నారు. ప్రతి ఏటా కూడా సంవత్సరానికి ఒక రోజు దర్శనం ఉంటుంది. మేము ప్రతి సంవత్సరం కూడా చందనోత్సవం ముందు రోజు ఉచిత దర్శనంలోకి వెళ్తూ ఉంటాము. ఆ వీడియోస్ పెడుతూ ఉంటే ముందు రోజు చెప్తే మేము కూడా వద్దు అని చెప్పి చాలా మంది అంటున్నారు. అందుగురించి ముందుగా ఈ వీడియో పెట్టడం జరుగుతుంది. ఎవరైనా రాదలుచుకుంటే మాతో పాటు కొండపైకి 10, 10:30 కల్లా వచ్చి నాకు మెసేజ్ పెట్టినా, నాకు ఫోన్ చేసినా సరే అందరం కూడా కలిసి ఉచిత దర్శనం లైన్ కాసి స్వామివారి నామస్మరణ చేసుకుంటూ హరి నారాయణ ఆది నారాయణ కరుణించి మమ్మ ఎలుకమలోజుడా శంకుచక్రాలు దశావతారుడ మీకు దండం స్వామి నేలవనుండా అని స్వామివారి నామస్మరణతో సింహాచలం శ్రీ వరాలక్ష్మీ నరసింహస్వామి నిజరూప దర్శనం ఇవ్వడానికి గల కారణం, ప్రహ్లాదుడు వాళ్ళ తండ్రి హిరణ్యకశ్యపుడు హింసించుతూ పంచయోజనాల పర్వతం ప్రహ్లాదుని మీద పెట్టి ఉంచిన కారణం చేత వరావతారాన్ని ఆ పర్వతం పైకెత్తి ప్రహ్లాదుని కాపాడిన కారణమున ప్రహ్లాదుడి వరం కొరకు శ్రీమన్నారాయణుడు ఈ సింహాచలం కొండపై వెలిసి ఉండమని సంవత్సరానికి ఒకసారి వైశాఖ మాసం వరలతది నాడు నాది రూపం నాడు కనిపిస్తుందని శ్రీమన్నారాయణుడు ప్రహ్లాదుకి ఇచ్చిన వరం చేత ఈ నిజరూప దర్శనం ప్రతి ఏటా కూడా కల్పిస్తున్నారు. అందరూ స్వామి.